హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Princess Vrinda. అందరూ బాగున్నారా? వన్ కేజీ శనగపిండితో boondi laddu చేస్తున్నాం మేమైతే. వన్ కేజీ శనగపిండి తీసుకొని దాంట్లో సఫిషియెంట్ వాటర్ కలిపి ఇలా పిండి అయితే కలుపుకోవాలి. తర్వాత చిల్లులు చిల్లున్నది తీసుకొని దాంట్లో బూందీ కొట్టాలి. మన జల్లెల్లా ఉంటుంది కదా, దాంట్లో బూందీ కొట్టి బూందీని మంచిగా ఫ్రై చేసుకొని ఈ విధంగా అయితే బూందీ తీసేసుకోవాలి. తర్వాత ఆనకం పెట్టాలి కదా, దానికోసం కేజీకి కేజీ షుగర్ వేసాం మేము. కేజీ షుగర్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసి పొయ్యి మీద పెట్టేసింది మా అమ్మ అయితే. లడ్డూలు చేస్తే ఆనకం పట్టడం పెద్ద టాస్క్. ఇది పల్చగా వచ్చినా పెద్ద కష్టమే, ముద్ర వచ్చినా కష్టమే. సో జాగ్రత్తగా పట్టాలి ఆనకం అనేది. సో ఈ విధంగా అయితే ఇలాచి దంచేసి పెట్టేసుకుంది పౌడరు. ఈ విధంగా ఆనకం అయితే వచ్చేస్తుంది. ఇట్లా వాటర్లో వేసి చూడాలి. అది కొద్దిగా వాటర్లో వేస్తే ముద్దలాగా అవుతే ఆనకం వచ్చిందనమాట. బాగా ముదురు రాకూడదు, లేతలో కూడా రాకూడదు, చూసుకోవాలి. నెక్స్ట్ దించేసి దాంట్లో ఇలాచీ పౌడర్, కొద్దిగా కొబ్బరి కొబ్బరి తురుము, కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసింది. తర్వాత కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసింది. ఎందుకంటే టెక్చరు ఫ్లేవర్స్ మంచిగా ఉండడానికి ఇవన్నీ యాడ్ చేసింది అనమాట. మస్తు టేస్టీగా ఉంది. మనం డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేయాలంటే యాడ్ చేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ పౌడర్ కూడా. నెక్స్ట్ మన బూందీ పౌడర్, బూందీ ఉంటుంది కదా, అంతా చేసింది. ఆ బూందీ అంతా కూడా ఈ laddu పానకంలో వేసి మొత్తం కలిపేసింది స్పూన్తో. తర్వాత వేడి మీద ఉన్నప్పుడు మాత్రమే ఈ విధంగా లడ్డూలు కట్టాలి. బూందీ చల్లారిందో laddu కట్టడం చాలా కష్టం. మళ్ళీ పొయ్యి మీద పెట్టి మళ్ళీ కొద్దిగా వేడి చేసి మళ్ళీ లడ్డూలు కట్టాలి. ఆ చేతులు కాలుతూ ఉంటే లడ్డూలు చేస్తారు. లడ్డూలు అయిపోయేలోపు చేతులు అయితే మంచిగా బొబ్బట్లాగా ఎర్రగా అయిపోతాయి. ఈ విధంగా అయితే లడ్డూలు రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీరు ఎప్పుడైనా లడ్డూలు చేశారా? నేనైతే ఇంతవరకు చేయలేదు. నాకు అంటే ఆనకం కరెక్ట్గా పట్టడం రాదు. సో మా మమ్మీ ఎక్కువ చేసి పంపిస్తూ ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. లడ్డూలు ఎలా ఉన్నాయో కామెంట్ కూడా చేయండి. మా ఇంట్లో చిన్నపిల్లలందరూ లడ్డూల కోసం ఎగబడుతూ ఎగబడుతూ తినేస్తున్నారు. చూసారా, అసలు స్వీట్ అంటే భయం లేకుండా తినేస్తున్నారు. తర్వాత దగ్గుతారు, ఇంకా అంతే. Thank you.